Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈ రోజు వీడియోలో మనము సైకాలజీ క్లాస్ ఫోర్ని అయితే చూసుకుందాము. సో వివిధ దశలలో శారీరక వికాసం, అలాగే మానసిక వికాసం, సాంఘిక వికాసం, భాషా వికాసం, అలాగే వివిధ దశలలో వికాసాలని ఏమని పిలుస్తారు, మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వచ్చే క్వశ్చన్స్ అన్నీ కూడా ఏ విధంగా అడుగుతున్నారు, ఆ టాపిక్స్ని మనం ఈ రోజు క్విక్ రివిజన్ క్రింద నేర్చుకుందాం. ఇది మీకు క్లాస్ రూపంలో, క్విక్ రివిజన్ రూపంలో, బిట్స్ రూపంలో అన్ని రకాలుగా కూడా యూజ్ అవుతుంది. ఆల్రెడీ త్రీ క్లాసెస్ అయితే మనం చేయడం జరిగింది. ఆ త్రీ క్లాసెస్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో మీకు లింక్స్ అనేవి ప్రొవైడ్ చేస్తాను. సో ప్లేలిస్ట్లు అనేవి చక్కగా ఓపెన్ చేసుకోండి. అండ్ బిట్స్ వీడియోస్ కూడా డైలీ మనకి ఒక క్లాస్ అండ్ ఒక బిట్స్ వీడియో మీకు, అంటే అది మీకు మోడల్ పేపర్లా కానీ లేకపోతే టెస్ట్ రూపంలో కానీ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా మీ అందరి కోసం ఫ్రీగా చేస్తున్నాను. సో మీ సపోర్ట్ అయితే ఎంత ఎక్కువ ఉంటే అన్ని ఎక్కువ వీడియోస్ ఇంకా అతి త్వరలో అయితే మీకోసం తయారు చేస్తూ ఉంటాను. సో మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేస్తూ వీడియోస్ని, అలాగే వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేస్తూ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. చాలా మంది అన్సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటున్నారు, అసలు ఎందుకు చేసుకుంటున్నారు? నేను చాలా గుడ్ కదా, మీ అందరికీ మంచి కంటెంట్ ఫ్రీగా ఇస్తున్నాను కదా, చేసుకోవచ్చు కదా. సో ఇంకెందుకు ఆలస్యం, మరి ఫస్ట్ అయితే మనం క్లాస్ని చూసేద్దాం. సో వివిధ దశలలో శారీరక వికాసం, మానసిక వికాసం, సాంఘిక వికాసం, భాషా వికాసం ఏ విధంగా ఉంటుంది? ఫస్ట్ మనం చూసుకుంటే శైశవ దశ. ఈ శైశవ దశలో మనకి యొక్క వికాసం అనేది ఎలా ఉంటుంది అనేది మనం ఒక్కసారి క్లియర్గా చూసుకుందాం. సో శైశవ దశలో మనం క్లియర్గా చూసుకున్నట్లయితే శారీరక వికాసం అనేది అత్యంత వేగంగా పెరిగే దశ ఏది అంటే శారీరక వికాసము. అత్యంత వేగంగా పెరిగే దశ ఏది అంటే శారీరక వికాసంగా మనము చెప్పుకోవచ్చు. ఓకేనా? అండ్ అలాగే నెక్స్ట్ మొద మెదడు పరిమాణం ఎక్కువగా పెరిగే దశ ఏది అంటే శారీరక వికాసము. శారీరక వికాసము శైశవ దశలో, శారీరక వికాసము శైశవ దశలో ఏ విధంగా ఉంటుంది? అత్యంత వేగంగా పెరిగే దశ శైశవ దశ. శారీరక వికాసం అత్యంత వేగంగా ఏ దశలో పెరుగుతుంది? శైశవ దశలో. అలాగే మెదడు పరిమాణం ఎక్కువగా శైశవ దశలో జరిగితే అది ఏ వికాసం క్రిందకి వస్తుంది? శారీరక వికాసం క్రిందకి వస్తుంది. మనకి బిట్ అనేది ఏ విధంగా అయినా అడిగే అవకాశం ఉంది, చూసుకోండి. అండ్ అలాగే పాలదంతాలు వచ్చే దశ ఏది అంటే శైశవ దశ. ఇది కూడా శారీరక వికాసానికి సంబంధించింది. అలాగే ముందుగా చూపు, వినికిడికి సంబంధించిన జ్ఞానేంద్రియాలు అభివృద్ధి చెందుతాయి. ఓకేనా?
సో నెక్స్ట్ శైశవ దశలో శారీరక వికాసంలో భాగంగా అత్యంత వేగంగా పెరిగే దశ, మెదడు పరిమాణం కూడా ఎక్కువగా పెరిగే దశ, పాలదంతాలు వచ్చే దశ, ముందుగా చూపు వినికిడికి సంబంధించిన జ్ఞానేంద్రియాలు అభివృద్ధి చెందుతాయి. అలాగే శైశవ దశలో మానసిక వికాసంలో మనం చూసుకున్నట్లయితే జ్ఞానేంద్రియ వికాసం అధికంగా జరుగుతుంది. మానసిక వికాసం ప్రకారము జ్ఞానేంద్రియ వికాసం అత్యధికంగా ఏ దశలో జరుగుతుంది అంటే శైశవ దశలో. అలాగే జీవితంలోని అనేక వైఖరులకు అలవాట్లకు పునాది పడే దశ ఏది అంటే శైశవ దశ. ఏ వికాసము అంటే మానసిక వికాసము. అలాగే ప్రశ్నించడం నేర్చుకుంటారు కానీ జవాబు కోసం వేచి ఉండడానికి మాత్రం ఆసక్తి చూపరు. క్వశ్చన్ చేస్తారు, వాళ్ళకి మనం ఆన్సర్ చెప్పపోయామనుకోండి, ఏ ఎవడో వింటాడులే అనేసి, అంటే I mean వాళ్ళకి అలా ఉంటుంది. ఓకేనా? అలాగే సాంఘిక వికాసం ఏ విధంగా ఉంది? తన అవసరాలను తీర్చే వారిని చూసి నవ్వడం అనేది సాంఘిక ప్రక్రియ వికాస అదే ప్రారంభాన్ని సూచిస్తుంది. శైశవ దశలో సాంఘిక వికాసం ఏ విధంగా ఉంటుందంటే తన అవసరాలను తీర్చే వారిని చూసి నవ్వడం అనేది సాంఘిక ప్రక్రియ ప్రారంభాన్ని సూచిస్తుంది. అలాగే ఏకాంత క్రీడల్లో పాల్గొంటారు, స్వీయ కేంద్రీకృతంగా ఉంటాడు, ఏకాంత క్రీడల్లో పాల్గొంటాడు. అలాగే స్వీయ కేంద్రీకృతంగా కూడా ఉండే దశ ఏది అంటే శైశవ దశ. ఏకాంత క్రీడల్లో పాల్గొనే దశ ఏది అంటే శైశవ దశ. అలాగే భాషా వికాసం ఏ విధంగా ఉంటుంది? మరి ఇక్కడ భాషా వికాసం చూసుకుంటే ప్రాగ్ వాక్ రూపాల ద్వారా శిశువు తన భావాలను వ్యక్తపరుస్తాడు. అలాగే ముద్దు పలుకుల దశ. ఓకేనా? ఈ యొక్క ముద్దు పలుకుల దశ కూడా అంతే. ఈ యొక్క ముద్దు పలుకుల దశ కూడా భాషా వికాసానికి సంబంధించినది. సో శైశవ దశలో మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే శారీరక వికాసంలో అత్యంత వేగంగా పెరిగే దశ, మెదడు పరిమాణం ఎక్కువగా పెరిగే దశ, పాలదంతాలు వచ్చే దశ, ముందుగా చూపు వినికిడి సంబంధించిన జ్ఞానేంద్రియాలు అభివృద్ధి చెందుతాయి. మానసిక వికాసంలో చూసుకుంటే జ్ఞానేంద్రియ వికాసం అధికంగా జరుగుతుంది. జీవితంలో అనేక వైఖరులకు అలవాట్లకు పునాది పడే దశ, ప్రశ్నించడం నేర్చుకుంటారు కానీ జవాబు కోసం వేచి ఉండడానికి ఆసక్తి చూపరు. అలాగే సాంఘిక వికాసంలో చూసుకుంటే తన అవసరాలను తీర్చే వారిని చూసి నవ్వడం అనేది సాంఘిక ప్రక్రియ ప్రారంభాన్ని సూచిస్తుంది. ఏకాంత క్రీడల్లో పాల్గొంటారు, స్వీయ కేంద్రీకృతంగా ఉంటారు. భాష వికాసంలో చూసుకున్నట్లయితే ప్రాగ్ వాగ్ రూపాల ద్వారా శిశువు తన భావాలను వ్యక్తపరుస్తాడు, ముద్దు పలుకుల దశ. ఓకేనా? ఇది మనకి శైశవ దశకు సంబంధించింది. సో నెక్స్ట్ వచ్చేసరికి పూర్వ బాల్య దశ. ఈ పూర్వ బాల్య దశలో ముఖ్యంగా ఉండేటువంటివి ఏంటి అనేది ఒకసారి మనము చూసుకుందాము. సో పూర్వ బాల్య దశలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే శారీరక వికాసం అనేది శాశ్వత దంతాలు రావడం ప్రారంభమవుతుంది. శారీరక వికాసంలో శాశ్వత దంతాలు రావడం ప్రారంభమవుతుంది. షెల్డన్ వర్గీకరణ కనిపించే దశ ఏది అంటే పూర్వ బాల్య దశ. చలనాత్మక నైపుణ్యాలు నేర్చుకోవడానికి అనువైన దశ ఏది అంటే పూర్వ బాల్య దశ. మరి మానసిక వికాసంలో ఏంటి? పూర్వ పాఠశాల దశ.
ఏది అంటే పూర్వ బాల్య దశ. అలాగే ప్రశ్నార్థకాల దశ లేదా అన్వేషణ దశ ఏది అంటే పూర్వ బాల్య దశ. ప్రమాద వయస్సు ఏది అంటే పూర్వ బాల్య దశ. అలాగే సమస్యను పరిష్కరించుకోగలిగినప్పటికీ ఎలా పరిష్కరించాడో వివరించలేడు అనేది పూర్వ బాల్య దశ. ఇది ఏ వికాసము అంటే మానసిక వికాసము. నెక్స్ట్ సాంఘిక వికాసంలో ఏ విధంగా ఉంటుంది? పూర్వ ముఠా దశ ఏ దశ? పూర్వ బాల్య దశ. సమాంతర క్రీడ అనేది మొదటి సాంఘిక కృత్యం ఏ దశలో ఉంటుంది? పూర్వ బాల్య దశలో. సంసర్గ క్రీడ అనేది ఇతరులు ఆడుతున్న ఆటను పోలిన ఆటను ఆడడం. సంసర్గ క్రీడ అనేది ఇతరులు ఆడుతున్న ఆటను పోలిన ఆటని. అలాగే సమాంతర క్రీడ అనేది మొదటి సాంఘిక కృత్యం. సహకార క్రీడ అనేది సాంఘిక వికాసానికి మొదటి మెట్టు. అలాగే ఈ దశలో సాంఘిక వైఖరులు, నమూనాలు కూడా ఏర్పడతాయి. ఇది మనకి సాంఘిక వికాసం క్రిందికి వస్తుంది. మరి భాషా వికాసం క్రిందికి భాష నేర్చుకోవడానికి ప్రేరణ ఎక్కువగా ఉంటుంది. అహం కేంద్రీకృతం గల దశ వాగుడుకాయ దశ కూడా ఈ పూర్వ బాల్య దశ. వాగుడుకాయ దశ కూడా మనకి ఈ యొక్క పూర్వ బాల్య దశ. ఓకేనా? సో మరొకసారి మనం చూసుకున్నట్లయితే పూర్వ బాల్య దశలో శారీరక వికాసం, శాశ్వత దంతాలు రావడం ప్రారంభమవుతుంది. షెల్డన్ వర్గీకరణ కనిపించే దశ, చలనాత్మకంగా నైపుణ్యాలు నేర్చుకోవడానికి అనువైన దశ. మానసిక వికాసంలో పూర్వ పాఠశాల దశ, ప్రశ్నార్థకాల దశ లేదా అన్వేషణ దశ, ప్రమాద వయస్సు, సమస్యను పరిష్కరించుకోగలిగినప్పటికీ ఎలా పరిష్కరించాడో వివరించలేడు. మరి సాంఘిక వికాసంలో భాగంగా పూర్వ ముఠా దశ, సమాంతర క్రీడ అనేది మొదటి సాంఘిక కృత్యంగా ఉంటుంది. సంసర్గ క్రీడ అనేది ఇతరులు ఆడుతున్న ఆటను పోలిన ఆటనే ఆడడము. సహకార క్రీడ అనేది సాంఘిక వికాసానికి మొదటి మెట్టు. అలాగే ఈ దశలో సాంఘిక ఇక్కడ చూడండి వైఖరులు, నమూనాలు ఏర్పడతాయి. నెక్స్ట్ భాషా వికాసంలో మనం చూసుకుంటే భాష నేర్చుకోవడానికి ప్రేరణ ఎక్కువగా ఉంటుంది. అహం కేంద్రీకృతం గల దశ వాగుడుకాయ దశ. ఓకేనా? సో నెక్స్ట్ వన్ ఉత్తర బాల్య దశ. ఉత్తర బాల్య దశలో ఏ విధంగా ఉంటుంది? ఉత్తర బాల్య దశలో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే శారీరక వికాసం సూక్ష్మ రూప వయోజనుడిలాగా కనిపించే దశ ఏది అంటే ఉత్తర బాల్య దశ. అలాగే శాశ్వత దంతాలు వచ్చే దశ ఏది అంటే ఉత్తర బాల్య దశ. అలాగే ఆట సంబంధ నైపుణ్యాలలో లింగభేదం కనిపిస్తుంది ఏ దశ అంటే ఉత్తర బాల్య దశ. మరి మానసిక వికాసంలో భాగంగా పాఠశాల దశ, అభ్యసన సంసిద్ధత గల దశ, అనుకరణ దశ, డబ్బుని ఉపయోగించగలరు. ఇవన్నీ కూడా ఉత్తర బాల్య దశలో శారీరక మానసిక వికాసాలకు సంబంధించింది. అలాగే సాంఘిక వికాసానికి చూసుకుంటే సంఘటన సందర్భం ఆధారంగా నైతికతను అంచనా చేస్తారు. మరి భాషా వికాసం పరంగా చూసుకుంటే భాష అనేది సాంఘిక జీవితానికి ముఖ్య సాధనంగా భావిస్తారు. అలాగే పది సంవత్సరాల నాటికి సీషోర్ ప్రకారం ముప్పై నాలుగు వేల మూడు వందల పదాల వరకు నేర్చుకుంటారు. మరొకసారి మనం క్లియర్గా చూసుకున్నట్లయితే ఉత్తర బాల్య దశ వచ్చేసరికి శారీరక వికాసంలో సూక్ష్మరూప వయోజనుడిలాగా కనిపించే దశ ఉత్తర బాల్య దశ. శాశ్వత దంతాలు వచ్చే దశ ఉత్తర బాల్య దశ. ఆట సంబంధ నైపుణ్యాల్లో లింగభేదం కనిపిస్తుంది ఉత్తర బాల్య దశ. ఇన్నిసార్లు మీకు ఎందుకు చెప్తున్నాను అంటే మీకు ఇక్కడే వచ్చేయాలి. అండ్ నే ఈ క్వశ్చన్ చెప్ ఎప్పుడైనా సరే ఎగ్జామ్లో వచ్చేటప్పుడు నేను చెప్పేది మీకు క్లియర్గా మైండ్కి వచ్చి అది ఆన్సర్ అలా చెప్పేయాలి. అక్కడ క్వశ్చన్ ఏమైనా అడిగాడు అనుకోండి, శాశ్వత దంతాలు ఏ వికాసంలో వస్తుంది, ఏ దశలో వస్తుంది, శారీరక వికాసంలో వస్తుంది, ఉత్తర బాల్య దశలో వస్తుంది, ఇలా నా వాయిస్ అనేది మీకు అక్కడ వినిపిస్తే మీరు ఆన్సర్ ఈజీగా చేయగలుగుతారు. నెక్స్ట్ అభ్యస మానసిక వికాసంలో భాగంగా పాఠశాల దశ, అభ్యసన సంసిద్ధత గల దశ, అనుకరణ దశ, డబ్బును ఉపయోగించగలరు. సాంఘిక వికాసంలో భాగంగా చూస్తే సంఘటన లేదా సందర్భం ఆధారంగా నైతికతను అంచనా వేస్తారు. భాషా వికాసం పరంగా చూస్తే భాష అనేది సాంఘిక జీవితానికి ముఖ్య సాధనంగా భావిస్తారు. పది సంవత్సరాల నాటికి సీషోర్ ప్రకారము ముప్పై నాలుగు వేల మూడు వందల పదాల వరకు నేర్చుకుంటారు. ఓకేనా? ఇవి మొత్తం ఉత్తర బాల్య దశకు సంబంధించినవి. నెక్స్ట్ వచ్చేసరికి కౌమార దశ. ఈ కౌమార దశలో ఏ విధంగా ఉంటుంది అనేది మనం ఒకసారి చూసుకుందాము. కౌమార దశలో మనం భాగంగా చూసుకున్నట్లయితే శారీరక వికాసం, శారీరక మార్పులు తీవ్రంగా జరుగుతాయి. గౌణ లైంగిక లక్షణాలు కనిపిస్తాయి. కంఠస్వరంలో మార్పు వస్తుంది. అవయవాల పొందికలో మార్పు వస్తుంది. ఇవన్నీ కూడా కౌమార దశకు సంబంధించి శారీరక వికాసానికి సంబంధించినవి. మరి మానసిక వికాసంలో విభిన్న ఆలోచన, తార్కిక ఆలోచన, అమూర్త ఆలోచన చేస్తారు. ఇవి మానసిక వికాసానికి సంబంధించి. అలాగే కార్యకారణ సంబంధం అర్థం చేసుకునే దశ కూడా కౌమార దశ. మరి సంధి దశ లేదా సందిగ్ధ వయస్సు అని దేన్ని అంటారు అంటే కౌమార దశ. అలాగే సమస్యను ప్రయోగపూర్వకంగా కనుగొని నిరూపిస్తారు ఏ దశలో అంటే కౌమార దశ. పగటి కలలు కనే దశ ఏది అంటే కౌమార దశ. ఊహించే సామర్థ్యం అధికంగా గల దశ ఏది అంటే కౌమార దశ. సాంఘిక వికాసం, నైతిక విలువలు వృద్ధి చెందుతాయి ఎక్కడ అంటే కౌమార దశ. భాషా వికాసం దాదాపు నలభై వేల పదాల వరకు నేర్చుకుంటాడు ఏ దశలో అంటే కౌమార దశ. మరొకసారి మనం వినట్లయితే కౌమార దశలో శారీరక వికాసంలో భాగంగా శారీరక మార్పులు తీవ్రంగా జరుగుతాయి, గౌణ లైంగిక లక్షణాలు కనిపిస్తాయి, కంఠస్వరంలో మార్పు వస్తుంది, అవయవాల పొందికలో మార్పు వస్తుంది. మానసిక వికాసంలో భాగంగా విభిన్న ఆలోచన లేదా తార్కిక ఆలోచన లేదా అమూర్త ఆలోచన అనేది చేస్తాడు. నెక్స్ట్ కార్యాకరణ సంబంధం అర్థం చేసుకునే దశ సందిగ్ధ దశ, సంధి దశ, సందిగ్ధ వయస్సు ఏది అంటే కౌమార దశ. సమస్యను ప్రయోగపూర్వకంగా కనుగొని నిరూపిస్తారు. పగటి కళ్ళు కనే దశ, ఈ రెండు ఏ దశలో అంటే కౌమార దశను. ఊహించే సామర్థ్యం అధికంగా గల దశ కౌమార దశ. సాంఘిక వికాసం, నైతిక విలువలు వృద్ధి చెందుతాయి ఏ దశలో అంటే కౌమార దశ. భాషా వికాసంలో దాదాపు నలభై వేల వరకు పదాలు నేర్చుకుంటారు ఏ దశలో అంటే కౌమార దశలో. ఓకేనా? ఇవి మనకి అన్ని వికాసాలలో ఈ యొక్క దశలలో ఏ విధంగా ఉంది, అన్ని దశల్లో అన్ని వికాసాలు ఏ విధంగా ఉన్నాయని మనం చూసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసరికి వివిధ దశలు వికాసాలు మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా క్వశ్చన్ క్విక్గా ఎలా క్వశ్చన్ అడుగుతున్నాడు మనం చిన్న చిన్న పాయింట్లో ఈజీగా తెలుసుకుందాము. ఇక్కడ శైశవ దశనే. జీవితానికి పునాది ఏర్పడే దశ ఏది? శైశవ దశ. పెరుగుదల వేగంగా ఉండే దశ ఏది? శైశవ దశ. పాలదంతాలు ఏర్పడే దశ ఏది? శైశవ దశ. సాంఘిక వికాసానికి పునాది దశ ఏది? శైశవ దశ. ప్రతి అవసరానికి తల్లిదండ్రులపై ఆధారపడే దశ ఏది? శైశవ దశ. ఏకాంతర క్రీడ లేదా బొమ్మలతో ఒంటరిగా ఆడుకునే దశ ఏది? శైశవ దశ. జ్ఞానేంద్రియ వికాసం వేగంగా జరిగే దశ ఏది? శైశవ దశ. భాషా వికాసం ప్రారంభమయ్యే దశ ఏది? శైశవ దశ. ముద్దుగొలిపే దశ ఏది? శైశవ దశ. ఎక్కువ రోగాలు వచ్చే దశ ఏది? శైశవ దశ. అంతర్దృష్టి ప్రారంభమయ్యే దశ ఏది? శైశవ దశ. వస్తు స్థిరత్వ భావన ఏర్పడే దశ ఏది? శైశవ దశ. ముద్దు పలుకుల దశ ఏది? శైశవ దశ. ఇంద్రియ చాలక దశ ఏది? శైశవ దశ. చలన కౌశలాలు ప్రారంభమయ్యే దశ ఏది? శైశవ దశ. ఉద్వేగ పరిపక్ అపరిపక్వత దశ ఏది? శైశవ దశ. ఉద్వేగాలను త్వరగా మర్చిపోయే దశ ఏది? శైశవ దశ. తులనాత్మకంగా ఉద్వేగాలు సులభంగా మార్పు చెందే దశ ఏది? శైశవ దశ. ఓకేనా? సారీ అండి. నెక్స్ట్, ఇది ఒక్కొక్కసారి ఇలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది, సో ఏం కంగారు పడకండి. నెక్స్ట్ వచ్చేసరికి పూర్వ బాల్య దశ. ఈ పూర్వ బాల్య దశలో ఏ విధంగా ఉంది అనేది మనం ఒక్కసారి చూసుకుందాము. పూర్వ బాల్య దశను ఇంకా ఏ ఏ విధంగా పిలుస్తారు? పూర్వ బా పూర్వ పాఠశాల దశ ఏది? పూర్వ బాల్య దశ. పూర్వ ముఠా దశ ఏది? పూర్వ బాల్య దశ. అన్వేషణ దశ ఏది? లేదా విజ్ఞాన తృష్ణత గల దశ ఏది? పూర్వ బాల్య దశ. ఉద్వేగాలు అయత్న సిద్ధంగా వచ్చే దశ ఏది? పూర్వ బాల్య దశ. అనుకరణ వయస్సు అని ఏ దశను అంటారు? పూర్వ బాల్య దశను. అలాగే ఉద్వేగ అసమతుల్యత కనిపించే దశ ఏది? పూర్వ బాల్య దశ. వాగుడుకాయ దశ ఏది? పూర్వ బాల్య దశ. ఆత్మభావన ప్రారంభమయ్యే దశ ఏది? పూర్వ బాల్య దశ. ప్రమాదాల వయస్సు ఏది? పూర్వ బాల్య దశ. శాశ్వత దంతాలు రావడం ప్రారంభమయ్యే దశ ఏది? పూర్వ బాల్య దశ. ఉద్వేగాలు తీవ్రంగా ఉండి అదుపులో పెట్టుకోలేని దశ ఏది? పూర్వ బాల్య దశ. మానసిక వికాసం వేగంగా జరిగే దశ ఏది? పూర్వ బాల్య దశ. వికాస పరిధి విస్తరించే దశ ఏది? పూర్వ బాల్య దశ. సమాంతర క్రీడలు, సంసర్గ క్రీడలు, సహకార క్రీడలు ఆడుకునే దశ ఏది? పూర్వ బాల్య దశ. సాంఘిక ప్రవర్తన నమూనాలు, వైఖరులు ఏర్పడే దశ ఏది? పూర్వ బాల్య దశ. ఎక్కువ హఠం చేసే వయస్సు ఏది? పూర్వ బాల్య దశ. ప్రశ్నించే వయస్సు ఏది? పూర్వ బాల్య దశ. లింగపరంగా ఉద్వేగ ప్రకటనల్లో తేడాలు ప్రారంభమయ్యే దశ ఏది? పూర్వ బాల్య దశ. చూసుకోండి ఒకసారి. అండ్ నెక్స్ట్ చలనాత్మక నైపుణ్యాలు నేర్చుకోవడం ప్రారంభమయ్యే దశ ఏది? పూర్వ బాల్య దశ. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ ఉత్తర బాల్య దశ. ఉత్తర బాల్య దశలో ఏ ఏ విధంగా మనకి ఉన్నాయో ఒకసారి చూసుకుందాము. సో ఉత్తర బాల్య దశలో మనం చూసుకున్నట్లయితే పాఠశాల దశ ఏది? ఉత్తర బాల్య దశ. క్లిష్టతర వయస్సు ఏది? ఉత్తర బాల్య దశ. ముఠా దశ ఏది? ఉత్తర బాల్య దశ. ఊహాత్మక కథలు చెప్పే దశ ఏది? ఉత్తర బాల్య దశ. శాశ్వత దంతాలు వచ్చే దశ ఏది? ఉత్తర బాల్య దశ. ఆట వయస్సు లేదా క్రీడా వయస్సు ఏది? ఉత్తర బాల్య దశ. వ్యాకులత వయస్సు ఏది? ఉత్తర బాల్య దశ. సోమరి వయస్సు ఏది? ఉత్తర బాల్య దశ. జడగొండ్ల దశ ఏది? ఉత్తర బాల్య దశ. అంతరాత్మ అభివృద్ధి చెందే దశ ఏది? ఉత్తర బాల్య దశ. టూ క్వశ్చన్స్ దీని నుండి వస్తాయండి. మీరు అంత తేలిగ్గా ఈ చాప్టర్స్ని తీసి పారేయొద్దు. నేను ఏ ఏ చాప్టర్స్ అయితే చెప్తున్నానో ఆ చాప్టర్స్ నుంచి ఖచ్చితంగా టూ are three questions కూడా వచ్చే చాప్టర్స్ కూడా మనకు ఉన్నాయి. ఓకేనా? నెక్స్ట్ అంతరాత్మ అభివృద్ధి దశ ఏది? ఉత్తర బాల్య దశ. ఇది బ్యాక్గ్రౌండ్ వర్క్ చేయడానికి నాకు చాలా టైం పడుతుందండి, అయినా మీకోసం ఫ్రీగా చేస్తున్నా. చాలా మంది ఇదే క్లాసెస్ మీకు అమౌంట్ తీసుకొని చేస్తున్నారు అండ్ చాలా ఎక్కువ టైంలో తక్కువ కంటెంట్ ఇస్తున్నారు. నేను చాలా తక్కువ టైంలో మీకు మ్యాక్సిమం కంటెంట్ అందజేయడానికి ట్రై చేస్తున్నా. ఖచ్చితంగా మీ సపోర్ట్ అయితే ఇవ్వండి. ఓకేనా? నెక్స్ట్ అత్యంత సంతోషకర దశ ఏది? ఉత్తర బాల్య దశ. అనుకరణ ఎక్కువగా ఉండే దశ ఏది? ఉత్తర బాల్య దశ. మూర్త ప్రచాలక దశ ఏది? ఉత్తర బాల్య దశ. అహం అభివృద్ధి చెందే దశ ఏది? ఉత్తర బాల్య దశ. సాంఘిక మితిపై అవగాహన ఏర్పడే దశ ఏది? ఉత్తర బాల్య దశ. ముఠా క్రీడలు కనిపించే దశ ఏది? ఉత్తర బాల్య దశ. ఉద్వేగ నియంత్రణ అదుపు ఉండే దశ ఏది? లేదా ఉద్వేగ కేథార్సిస్ ఏర్పడే దశ ఉత్తర బాల్య దశ. నెక్స్ట్ పెరుగుదల అత్యంత నెమ్మదిగా జరిగే దశ ఏది? ఉత్తర బాల్య దశ. స్వయం కౌశలాలు నైపుణ్యాలు అభివృద్ధి చెందే దశ ఏది? ఉత్తర బాల్య దశ. ఓకేనా? సో నెక్స్ట్ యవ్వనారంభ దశ. యవ్వనారంభ దశలో ముఖ్యమైన పాయింట్స్ మనం చూసుకున్నట్లయితే అండ్ మనకి ఈ వీడియో మీకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఇంతకు ముందు మన క్లాసెస్ ఏ విధంగా ఉపయోగపడ్డాయి అనేది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అతివ్యాప్త దశ ఏది లేదా ఓవర్లాపింగ్ ఏజ్, తక్కువ సమయంలో ఎక్కువ మార్పులు జరిగే దశ బాలురలో కంటే బాలికల్లో ముందు జరుగుతుంది. ఏ దశలో అంటే యవ్వన ఆరంభ దశలో అతివ్యాప్తి దశ ఎక్కువగా జరుగుతుంది. గౌణ లైంగిక లక్షణాలు కనిపించే దశ ఏది? యవ్వనారంభ దశ. శారీరక మార్పులకు భయపడే దశ ఏది? యవ్వనారంభ దశ. నూతన పరిణితి దశ ఏది? యవ్వనారంభ దశ. పునరుత్పాదక దశ ప్రారంభమయ్యే దశ ఏది? యవ్వనారంభ దశ. లైంగిక పరిణితి దారితీసే పెరుగుదల హార్మోన్ల దశ ఏది? యవ్వనారంభ దశ. ఓకేనా? సో నెక్స్ట్ కౌమార దశ అండి. ఈ కౌమార దశలో ముఖ్యమైన పాయింట్లు మనం చూసుకున్నట్లయితే కిషోరప్రాయ దశ ఏది? కౌమార దశ లేదా యవ్వన దశ. సామూహిక కృత్య నిర్వహణ దశ ఏది? కౌమార దశ లేదా యవ్వన దశ. యత్నపూర్వక ఉద్వేగాలు తీవ్రంగా కనిపించే దశ ఏది? కౌమార దశ లేదా యవ్వన దశ. పెరుగుదల ధార ఏర్పడే దశ ఏది? పెరుగుదల గరిష్ట స్థాయికి చేరుకునే దశ ఏది? ఈ యొక్క కౌమార లేదా యవ్వన దశ. ఉద్వేగాల అభివృద్ధి పరాకాష్ఠకు చేరుకునే దశ ఏది? కౌమార లేదా యవ్వన దశ. సందిగ్ధ దశ ఏది? కౌమార లేదా యవ్వన దశ. ఒత్తిడి వయస్సు ఏది? కౌమార లేదా యవ్వన దశ. ఒడిదిడుకుల దశ ఏది? కౌమార లేదా యవ్వన దశ. నాయకారాధన ఎక్కువగా ఉండే దశ ఏది? కౌమార లేదా యవ్వన దశ. వికాస విజృంభణ దశ లేదా వికాసాలన్నీ గరిష్ట స్థాయికి చేరుకునే దశ ఏది? కౌమార దశ. నిలకడలేని వయస్సు ఏది? కౌమార దశ. అలంకరణ ప్రాధాన్యత దశ ఏది? కౌమార దశ లేదా యవ్వని దశ. పగటి కలలు కనే దశ ఏది? కౌమార లేదా యవ్వన దశ. లైంగిక ఆకర్షణ దశ ఏది? కౌమార లేదా యవ్వన దశ. గ్యాంగ్స్ ఏర్పడే దశ ఏది? కౌమార లేదా యవ్వన దశ. అమూర్త ప్రచాలిక దశ ఏది? కౌమార లేదా యవ్వన దశ. ఉద్వేగ అనియంత్రణ దశ ఏది? కౌమార లేదా యవ్వన దశ. పాత్ర గుర్తింపు కోరుకునే దశ ఏది? కౌమార దశ లేదా యవ్వన దశ. విపరీత ఉద్వేగ స్థితి కలిగి ఉండే దశ ఏది? కౌమార లేదా యవ్వన దశ. అలాగే శారీరక మానసిక ఆత్మ ప్రతిమ పరిపక్వత చెందే దశ ఏది? కౌమార దశ లేదా యవ్వన దశ. సంచలనంలో కూడుకున్న దశ ఏది? కౌమార దశ లేదా యవ్వన దశ. ఇదే విధంగా మన ఛానల్లో అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి నేను నెక్స్ట్ మీకు క్విక్ రివిజన్ అండ్ ఈ బిట్స్ రూపంలో ఇదే ఇలా మీకు తక్కువ టైంలో ఎక్కువ కంటెంట్ ఇవ్వడానికి అన్ని సబ్జెక్ట్స్ కూడా కంప్లీట్ చేస్తాను ఎగ్జామ్ వచ్చేసరికి. మరి ఈలోగా మీరు చేయవలసిందల్లా వీడియోని లైక్ చేస్తూ వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ చేస్తూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేసుకున్నారనుకోండి, ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ నేను చెప్పే కంటెంట్ మిగతా ఏ ఒక్క బుక్లోనూ మీకు దొరకదు. సో మీరు నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం చాలా మంచిదని నా అభిప్రాయం. ఫస్ట్ అయితే నేను సైకాలజీ కంప్లీట్ చేసేయాలనుకుంటున్నా. ఆఫ్టర్ that ఒక్కొక్క సబ్జెక్ట్ ప్రకారం మనం చేయాలనుకుంటున్నాం. ఎందుకంటే అన్ని మధ్యలో స్టార్ట్ చేసి వదిలేస్తే అన్ని సగం సగం అయిపోతున్నాయి. సో ఈసారి మాత్రం అలా కాదు, ఫుల్గా నేను చేసేయాలనుకుంటున్నా. మీరు మాత్రం చూడకుండా అసలు ఇన్ని లక్షల మంది ఉన్నా కూడా ఒక్కరిద్దరు లేకపోతే వంద మందో రెండు వందల మందో చూస్తే ఎంత కష్టపడి చేసిన అంతటికి మాత్రం అది మీకోసమే కదండి నేను చేసేది, నా కోసం అయితే కాదు. సో మీరే చూడకపోతే నాకు ఇంకా ఇంట్రెస్ట్ అలా వస్తుంది. సో ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ నాకు ఉంటుందని అనుకుంటున్నాను. సో ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. సో వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. అండ్ మన వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. And till then bye friends.